ఈరోజు ఢిల్లీలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మంత్రి నారా లోకేష్ గారు, నిర్మలా సీతారామన్ గారు కేంద్ర ఫైనాన్స్ మినిస్టర్, వాళ్ళ సమక్షంలో గూగుల్ అనుబంధ సంస్థ అయినటువంటి రైడన్ డేటా సెంటర్ అనేది పెట్టబోతున్నాం వైజాగ్లో అని చెప్పి ప్రకటించారు. ఆయన ప్రైమ్ మినిస్టర్ గారు ప్రకటించిన కొద్దిసేపటికి సుందర్ పిచై గారు, గూగుల్ సీఈఓ గారు, ఆ తర్వాత ఆదాని గారు ఎక్స్లో ఎక్స్లో ప్రకటించారు. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచంలో మొట్టమొదటి ఐదని, ఇట్లా భారతదేశంలో మొట్టమొదటి ఇట్లా చెప్తా ఉన్నారు భారతదేశంలో. ఇప్పుడు డేటా సెంటర్ ద్వారా ఉపాధి కల్పన మీద పెద్ద ఇష్యూ అయితే నడుస్తూ ఉంది. పెట్టుబడులు అయితే వచ్చినాయి, మన రాష్ట్రానికి ఆర్థికంగా లాభం చేకూరుద్ది. కానీ ఉపాధి కల్పన ద్వారా ఏమన్నా ఉందా, ఉపాధి కల్పన ఎంత జరుగుద్ది అనేది ఇప్పుడు చర్చ నడుస్తూ ఉంది. కొన్ని కొన్ని వెబ్సైట్లో కొన్ని కొన్ని విధాలు, కొన్ని కొన్ని వెబ్సైట్లో కొన్ని కొన్ని విధాలు. అంతిమంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకి ఉపాధి కల్పన ఎంత జరగబోతుంది అనేది క్లారిటీ ఇవ్వాలి. ఇక్కడ ఇంకొకటైతే వాస్తవం క్లారిటీగా అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ, ఏ party either Y S R Congress party, either Telugu Desam party, ఎవరు అధికారంలో ఉన్నా కానీ రాష్ట్ర ప్రజలకు శ్రేయస్సు కోరి ఏ ప్రభు ఏ కంపెనీ అయినా వచ్చినా కానీ మన నామ్స్ ప్రకారం అది పనిచేసే విధంగా ఉంటే దాన్ని ఖచ్చితంగా ఏ ప్రభుత్వం ఉన్నా ఎవరైనా కానీ స్వాగతించాల్సిందే. మన రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం, మనకి ఇక్కడ నిరుద్యోగులుగా ఉన్న యువతి యువకులకు ఉపాధి ముఖ్యం, ప్రపంచంలో మనం అందరికంటే కూడా మెరుగ్గా తయారవ్వాలనే ఆలోచన అన్నిటికంటే ముఖ్యం. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని నేను తగ్గించే ప్రయత్నం చేయట్లేదు, జగన్ గారిని అసలు తగ్గించే ప్రయత్నం అస్సలు ఎప్పటికీ చేయను. Because Jagan గారి ఆలోచన ఎప్పుడు నాకు ఇష్టమే. ఆయన చేశారంటే ఖచ్చితంగా ఈరోజు వైజాగ్ ఇంత డేటా సెంటర్ వస్తుందంటే ఆయన ఆలోచన ప్రకారం వస్తుంది. ఆయన ఇన్ఫోసిస్ తెచ్చాడు కాబట్టి టీసీఎస్ వచ్చింది. ఆల్రెడీ ఇన్ఫోసిస్తో పదివేల ఉద్యోగులు మనం కల్పించాలని చెప్పి ఒప్పందంతో ఇన్ఫోసిస్ వాళ్ళకి మనం అన్నీ అరేంజ్ చేసాం. ఆ తర్వాత ఇది చూపించి మనం టీసీఎస్ తెచ్చాం, ఇది చూపించి మనం ఆదాని డేటా సెంటర్ వచ్చేసింది. ఆదాని డేటా సెంటర్ ఈరోజు రైడన్ అనే సంస్థ ఇరవై ఏడు వేల కోట్లు ఏదైతే మన ప్రభుత్వం వాళ్ళకి సబ్సిడీ ఇట్లా ఏదైతే ఈ విద్యుత్ యూనిట్ రేటు ప్రకారం ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళకి సబ్సిడీ కల్పించే అవకాశం ఉండదు, తప్పులేదు అది ఏ ప్రభుత్వం అయినా కానీ. అంతిమంగా ఉపాధి కల్పన అనేది ఇప్పుడు పెద్ద చర్చనీయాంశం అవుతుంది. నేను కొన్ని కొన్ని వెబ్సైట్లు ఐదు వేల నుంచి ఆరు వేలు అని చూశాను, కొన్ని కొన్ని వెబ్సైట్లో ముప్పై వేలు అని చూశాను, కొన్ని కొన్ని వాటిలో మూడు వేలు అని చూశాను. నేను different different website business part ఇట్లా అట్లా డిఫరెంట్ డిఫరెంట్. అంతిమంగా నేను గుడివాడ అమర్నాథ్ గారి ఇంటర్వ్యూ చూశాక నాకైతే షాక్ అనిపించింది. నిజంగా ఇదేంద్రా బాబు ఇంత దారుణం అనిపించింది. డేటా సెంటర్ ద్వారా ఉపాధి కల్పన అనేది చాలా తక్కువ అని అసలు సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా తెలుసు, డెవలపింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా కానీ తెలుసు. డేటా సెంటర్లు అనేది ఓరే ఆ సర్వర్ మేనేజ్మెంట్ ఇది తప్పితే దాని ద్వారా ఉపాధి కల్పన అనేది పెద్దగా ఉండదు.
మరి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు దీని ద్వారా రాష్ట్ర ప్రజలకు ఇవ్వాల్సిన క్లారిటీ ఏంటంటే, మేము గూగుల్ తెచ్చాం, మేము రైడెన్ సంస్థ ద్వారా, అంటే గూగుల్ అంటే దాని అనుబంధ సంస్థ రైడెన్, ఆ రైడెన్ కంపెనీ ద్వారా డేటా సెంటర్ తెచ్చాం గూగుల్ది ఐదని చెప్పి పెద్ద ఎత్తున చెప్పుకునే బదులు ముందు ఒక్కసారిగా రాష్ట్ర ప్రజలందరికీ దీని ద్వారా ఉపాధి కల్పన ఎంత వస్తుందని చెప్పండి. ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ గారు రెండు వందల మందికి వస్తుందని చెప్పారు. ఆయన కూడా విత్ పేపర్ స్టేట్మెంట్ చూపించాడు. ఈనాడులో మీ క్యాబినెట్ సమావేశం అయిపోయినారు మర్నాడు చూపించారు. ఎనభై ఏడు వేల కోట్ల రూపాయల పెట్టుబడితో వస్తున్న సంస్థ రెండు వందల రెండు వందల మందికి మాత్రమే ఉపాధి కల్పిస్తుందని చెప్పి స్వయంగా ఆయనే చెప్పారు. ఒకసారి వినండి.
రకాలుగా కూడా సహకరించిన తర్వాత ప్రభుత్వంగా ఏం కోరుకోవాలి? ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఈ రాష్ట్రంలో పెడుతున్నప్పుడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు కానీ సహజంగా ఉపాధి కల్పన ఎంత చేస్తారన్నటువంటిది, మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువత కాకపోయినా ఉపాధి ఎంత కల్పిస్తారన్నటువంటిది ఒక ప్రధానమైనటువంటి ప్రశ్న. రెండు, తద్వారా వచ్చేటువంటి రెవెన్యూస్, ఈ రాష్ట్రానికి వచ్చేటువంటి రెవెన్యూస్ ఎంత అనేటువంటిది, ఇవి రెండు ప్రధానమైనటువంటి పాయింట్లు ఏ ప్రభుత్వానికన్నా. అయితే మొన్న జరిగినటువంటి పదో తారీఖు జరిగినటువంటి ఈ కేబినెట్ సమావేశంలో సహజంగా S I P C, S I P B, state investment promotion board అనేటువంటిది ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన దాదాపు ఎనిమిది తొమ్మిది మంది మంత్రులతో కూడినటువంటి ఈ బోర్డు మీటింగ్ జరుగుతుంది. ఒక కంపెనీ వచ్చినప్పుడు ఆ కంపెనీకి సంబంధించినటువంటి రిక్వైర్మెంట్స్ ఏంటి, ఈ ప్రభుత్వం నుంచి ఏ ఇన్సెంటివ్స్ కోరుకుంటా ఉన్నారు, ఈ ప్రభుత్వం ఏమి ఇద్దాం అనుకుంటుంది, ఇవన్నీ కూడా ఈ ఎస్ఐపిబి మీటింగ్ లో జరుగుతాయి. ఈ ఎస్ఐపిబి మీటింగ్ జరిగిన తర్వాత మరుసటి రోజు ఇది ఈనాడు పత్రికలో వచ్చినటువంటి ఒక ఆర్టికల్, రాష్ట్రానికి లక్షా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయనేటువంటిది చెప్తూ ఏ విభాగంలో ఎంతెంత పెట్టుబడి ఎంతెంత ఉపాధి కల్పించ కల్పిస్తారనేటువంటి ప్రపోజల్ ఒకటి ఇందులో ప్రచురించడం జరిగింది. ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి ఈ డేటా సెంటర్ సంబంధించి ఈ రైడెన్ ఇన్ఫోటెక్ అనేటువంటి సంస్థ ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు పెట్టడానికి ప్రపోజల్ ఇచ్చింది. ఎంప్లాయ్మెంట్, ఉపాధి ఎంతమంది కల్పిస్తున్నారు అంటే రెండు వందల మంది కల్పిస్తున్నారు, రెండు వందలు.
విన్నారా? రెండు వందలు రెండు వందలు.
సో ఈ ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలకు సంబంధించి పెట్టుబడికి సంబంధించినటువంటి దాంట్లో మీరు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతక లేకపోతే ఇంకోట ఇంకోట అనేది సహజంగా ఎంఎన్సీస్ కాబట్టి మనం దానికి కన్ఫైన్ అవ్వలేం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకే ఉపాధి కల్పించాలన్నటువంటి వాళ్ళకి ఆ ఆ రెస్ట్రిక్షన్స్ పెట్టేటువంటి అవకాశం మనకు లేదు కాబట్టి సహజంగా ఉపాధి అన్నా కనీసం డాటా సెంటర్స్. అందుకనే గతంలో మీ అందరికీ గుర్తుంది, రెండు వేల ఇరవై మూడులో అదానీ డేటా సెంటర్కి విశాఖపట్నంలో నూట ముప్పై రెండు ఎకరాలు, నూట ముప్పై నాలుగు ఎకరాలు సబ్జెక్టు కరెక్షన్స్ మేము అలొకేట్ చేసినప్పుడు వాళ్ళు అందులో two hundred megawatt data center ఏర్పాటు చేస్తామని చెప్పి వారు కమిట్ అయినప్పుడు ఆ రోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు, సంబంధించినటువంటి శాఖ మంత్రిగా మేము అందరం కలిసి కూర్చొని చర్చించుకున్నప్పుడు ఏం జరిగిందనంటే, సహజంగా ఇక్కడ కాదు, సహజంగా దేశ ప్రపంచంలో ఎక్కడ డేటా సెంటర్స్ పెట్టినా అక్కడ ఉపాధి అనేటువంటిది కల్పన చాలా తక్కువ ఉంటది. మొన్ననే సిఫీకి సంబంధించినటువంటి సంస్థ కూడా కూడా ఒక డేటా సెంటర్ దానికి ఫౌండేషన్ వేశారు. ఆ రోజు సంస్థకు సంబంధించినటువంటి అధినేత కూడా చెప్పడం జరిగింది, ఇందులో ఉపాధి ఉండదు, డేటా సెంటర్స్ వల్ల ఉద్యోగ కల్పన అనేటువంటిది ఉండదు అనేటువంటి వారు కూడా చెప్పారు. మీ అందరితో కూడా మాట్లాడారు, వారి ఇంటర్వ్యూస్ లో కూడా మనం చూసాం. సహజంగా ఎక్కడ కాదు, ప్రపంచంలో ఎక్కడ డేటా సెంటర్స్ ఏర్పాటైనా డేటా సెంటర్స్ వల్ల ఉపాధి అనేటువంటిది కల్పన జరగదు. అందులోనే మీరు ఏం చేయలేం, మేము ఏం చేయలేం.
విన్నారా? గుడివాడ అమర్నాథ్ గారు క్లియర్గా చెప్పేశాడు, డేటా సెంటర్ డేటా సెంటర్ ద్వారా ఉపాధి కల్పన అనేది జరగ సహజంగా. అది కంపెనీ వాళ్ళు ఏం చేయలేరు. కాకపోతే గవర్నమెంట్ ఏం చేయాలంటే వాళ్ళతో డెవలపింగ్ కంపెనీస్ కూడా ఏమైనా పెట్టియాలి. డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా ఏమైనా పెట్టిస్తే ఉపయోగం. మేము ఇన్ఫోసిస్ తెచ్చాం, టీసీఎస్ తెచ్చామని ఆయన చెప్పారు. ఇప్పుడు ఆదాని వాళ్ళు కూడా డేటా సెంటర్ పెడుతుంటే దాంతోపాటు మీకు ఇరవై ఐదు వేల మందికి ఉపాధి కల్పించేలాగా ఈ డెవలపింగ్ ప్రోగ్రామ్ సెంటర్స్ కూడా పెట్టండి ఐదు అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆ రోజు అభ్యర్థన చేస్తే ఆయన ఆదాని గారు కూడా ఒప్పుకోవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి గురించి మాట్లాడుతూ మీరు గూగుల్ తోటి ఈరోజు ఒప్పందం చేసుకున్నప్పుడు గూగుల్ వాళ్ళ డెవలపింగ్ ప్రోగ్రామ్ సెంటర్స్ కూడా తీసుకొస్తే బాగుంటుంది కదా, డేటా సెంటర్ ద్వారా ఉపాధి ఏం కలిగిస్తుంది ఐదు అని చెప్పి గుడివాడ అమర్నాథ్ గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఉపాధి కల్పన గురించి ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు నారా లోకేష్ గారు ఎంతమందికి వస్తుంది అనేది క్లియర్ కట్గా మళ్ళీ ఒకసారి జనాలకే తెలియజేయాల్సిన అవసరం కూడా ఉంది ఈ కంపెనీ ద్వారా.